హలో గైస్, అనుకోకుండా కపిల్ తీర్థం వెళ్ళాం ఈరోజు. నంది ఇక్కడ ఇది ఎంట్రన్స్ అనమాట కపిల్ తీర్థంకి. ఇక్కడ నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వచ్చే వాళ్ళు ఇల్లు, లోపలికి వెళ్ళే వాళ్ళు. ఇక్కడ పక్కనంతా షాప్స్ ఉంటాయి. ఇక్కడ మనం పెద్దవాళ్ళకు తర్పణ వదులుతాం కదా, అది ఇది పార్క్ అనమాట. పక్కన పక్కన పార్క్ ఉంది, అక్కడ బాగుంది. ఇది గుడి ముందర ఇది ఎంట్రన్స్, ఇట్లా వెళ్ళాలన్నమాట. నా వెనకాల అనుకోకుండా వెళ్ళాం. ఈరోజు పౌర్ణమి, Bhogipanduga బాగుంటుంది అనేసి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చాను. శివయ్యని తలుచుకుంటే మంచిది చూస్తే అన్నారని వెళ్ళేసి వచ్చాము. చాలా బాగుంది. రష్ ఎక్కువగా ఉన్నారు ఈరోజు. ఒక టూ అవర్స్ పైన పట్టిపోయింది. లైన్లోనే క్యూలోనే ఉన్నాము. ఉండి వెళ్ళేసి వచ్చాము. బ్రేక్ వేసేస్తున్నారు చాలాసేపు. మళ్ళీ దర్శనం చేసుకొని ఇక్కడంతా వెళ్ళి చూసుకొని వచ్చాను. చాలా బాగుంది, చాలా సంతోషం. Bhogipanduga, పౌర్ణమి మనం ఆ శివయ్యని దర్శించుకున్న దానికి చాలా సంతోషంగా ఉంది. లేట్ అయినా దర్శనం బాగా అయింది, చూసుకొని వచ్చాము. కపిల తీర్థంలో వాటర్ బాగా దొరుకుతుంది. అక్కడ మునిగే వాళ్ళు మునుగుతూ ఉండారు, చాలామంది మునుగుతూ ఉండారు అక్కడ. బాగుంది ప్లేసు. చల్లగా ఉన్నా కూడా క్లైమేట్ మునిగే వాళ్ళు మునుగుతూనే ఉన్నారు, బాగుంది.